Hi guys, welcome to my channel Archana and Shivani. ఇవాళ ఈ వీడియోలో నా ఫేవరెట్ ఎగ్ బిర్యానీ చేయబోతున్నాను అనమాట. సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకొని అండ్ ఇందులోకి బాయిల్ చేసుకున్న ఎగ్స్ అనేవి యాడ్ చేసేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అవుతే అవి అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట, క్రంచీగా కూడా అవుతాయి. సో అందుకని ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళాలి. ఇవి ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇంకొక బాండి తీసుకొని మనం బిర్యానీ అయితే స్టార్ట్ చేయాలి. అండ్ ఈ వీడియోలో బిర్యానీతో పాటు అండ్ బిర్యానీకి కాంబినేషన్ గ్రేవీ కర్రీ కూడా చూపించబోతున్నాను. సో వీటి కాంబినేషన్ అదిరిపోతుంది. ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేయండి. అండ్ పక్కన పెట్టుకున్న తర్వాత బాండి పెట్టేసుకున్నాను. బాండి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఫస్ట్ మీరు కావాలంటే నూరని గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే నూరింది మాత్రమే ఈ బిర్యానీలోకి యాడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. సో that మనము అన్నంలోకి తిన్నా కూడా ఏమీ కారం అనిపించవు. సో అందుకని ఆయిల్లోనే బాగా ఇవి ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఆనియన్స్ అనేవి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే బిర్యానీలోకి ఇలాగే బాగుంటాయి. మీరు కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యూస్ చేయొచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. కానీ నేను కొంచెం సింపుల్ అండ్ ఈజీగా చేస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట. కావాలంటే దీంట్లో హాఫ్ ఇవి, హాఫ్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా, దీంట్లోకి టమాటాస్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి కూడా పొడుగ్గా కట్ చేసుకున్నాను, చూడటానికి బాగుంటుంది కాబట్టి. అండ్ మీకు కావాలంటే ఇది టొమాటో అనేది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోండి, అదర్వైజ్ స్కిప్ చేసేసుకోవచ్చు కూడా. టోటల్గా ఆప్షనల్ అనమాట టమాటో. అండ్ కాసేపు అలా మూత పెట్టేసుకుంటే మన టమాటోస్ బాగా మగ్గుతాయి. అండ్ బియ్యం వచ్చేసి త్రీ గ్లాసెస్ ఆఫ్ బియ్యంని నేను నానబెట్టుకున్నాను వన్ అవర్ ముందే. సో మీరు దీని ప్లేస్లో బాస్మతి రైస్ కూడా కావాలంటే వాడేసుకోండి. నేనైతే నార్మల్ రైస్ తోటి చేస్తున్నాను అనమాట. సో టమాటోస్ కూడా స్మూత్ అయిపోయాయి కదా, ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మంచి స్మెల్ వచ్చే వరకు ఇంకా బాగా ఫ్రై చేసేసుకోవాలి. అండ్ ఇలా బాగా ఫ్రై చేసుకున్న దాంట్లోకి కారం ఒకటి ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను, సాల్ట్ వన్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అండ్ ధనియాల పొడి వచ్చేసి వన్ స్పూను, అండ్ గరం మసాలా వచ్చేసి ఒక టూ స్పూన్స్ అలా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర పుదీనా అనేది యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్క కట్ట అయితే వేసేసాను, ఫ్లేవర్ బాగుంటుందని. అండ్ వాటర్ వచ్చేసి మనం త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ పెట్టాం కాబట్టి and four glasses of water పోసాను అనమాట. సో ఒక గ్లాస్ ఎక్కువగా పోస్తే మనకి రైస్ అయితే కరెక్ట్గా బాగుంటుంది.
అండ్ బాస్మతి రైస్ యూజ్ చేస్తే ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువ పోయండి రైస్ కంటే. సో అప్పుడు బాగా అవుతుంది. అండ్ ఇప్పుడు ఇలా మసలేటప్పుడు మనం రైస్ వేసుకోవాలన్నమాట. సో వాటర్ ఇలా పొంగొచ్చి మసులుతున్నప్పుడు ఇంకా రైస్ కూడా నానబెట్టిన రైస్ వాటర్ అంతా తీసేసుకొని రైస్ని మాత్రమే ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన వెంటనే ఇలా మిక్స్ చేసేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టేస్తాయి. అండ్ ఇది కూడా బాగా కుక్ అవ్వాలన్నమాట. అప్పుడు ఇలా ఉడుకుతుంది కదా, ఉడికే అంతవరకు మనము వెయిట్ చేయాలి. అండ్ ఇలా ఉడుకుతుంది కదా, ఇలా బాగా ఉడికిన తర్వాత ఇలా అయిన తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అనేవి దీనిపైన పెట్టేసి ఇంకా దమ్కి పెట్టుకోవాలన్నమాట. దమ్కి వచ్చేసి ఒక బరువు ఉన్నది దీనిపైన పెట్టేసామనుకోండి, దమ్ మంచిగా అయ్యి ఇంకా ఎగ్ బిర్యానీస్ బాగుంటుంది. అండ్ ఇక్కడైనా కూడా ఫ్రై చేసిన ఆనియన్స్ కావాలంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకొని దమ్కి పెట్టేసుకున్నాను. వాటర్ది అయితే పెట్టాను పైన ఆవిరిపోకుండా. సో బిర్యానీ అయితే ఒక టెన్ మినిట్స్ ఆగితే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. దీనిలోకి గ్రేవీ చేసుకుందాం. ఫస్ట్ అయితే పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అండ్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇవి కూడా పొడుగ్గా కట్ చేసుకున్నాను అనమాట, చూడ్డానికి అలా బాగుంటుంది గ్రేవీలోకి. సో ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇంకా కాసేపు మూత పెట్టుకొని ఆ తర్వాత తీస్తూ మాడిపోకుండా ఇక బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇప్పుడు చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి ఆనియన్స్. సో దీంట్లోకి మనం నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయి ఇంకా మంచి స్మెల్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సో ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా కుక్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది కాబట్టి ఇంకా మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుందాము. అండ్ ఇది ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని యాడ్ చేస్తున్నాను అనమాట. టమాటోస్ కూడా పొడుగ్గా కట్ చేసుకున్నాను అనమాట, ఎందుకంటే చూడ్డానికి కర్రీ బాగుంటుంది అండ్ మంచి ఫీల్ వస్తుంది కాబట్టి. అండ్ మీరు కావాలంటే ఏ షేప్లోనైనా కట్ చేసేసుకోండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత కాసేపు అలా మూత పెట్టేస్తున్నాను అనమాట. సో అప్పుడు టమాటోస్ అనేవి బాగా మగ్గి స్మూత్ అయిపోతాయి కదా. సో చూసారు కదా, టమాటోస్ అనేవి బాగా మగ్గిపోయాయి అండ్ బాగా స్మూత్గా అయిపోయాయి అండ్ బాగా కుక్ అయిపోయాయి కూడా. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసేసుకుందాము. దీంట్లోకి కొత్తిమీర పుదీనా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా లైక్ బాగా ఫ్రై అవుతే టేస్ట్ స్మెల్ బాగుంటుంది. అండ్ కారం యాడ్ చేస్తున్నాను, ఒక two and half spoons add చేస్తున్నాను, ఎందుకంటే గ్రేవీ కర్రీ కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. అండ్ ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పల్లీలు అండ్ నువ్వులు ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకున్న పేస్ట్ అనమాట ఇది. సో వీటి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఇందులోకి ఇప్పుడు మనం ధనియాల పొడి, గరం మసాలా అండ్ జీలకర్ర పొడి వేసుకుంటున్నాం అనమాట. ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఈ పొడులన్నీ కూడా మన గ్రేవీకి బాగా పట్టేటట్టు మిక్స్ చేసేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ ఉడికేలాగా ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇది బాగా కుక్ అయ్యి కుక్ అయ్యి గ్రేవీ అనేది దగ్గరకు వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. అండ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా గ్రేవీ ఇంకా దగ్గరకు వస్తుంది. సో మంచి కన్సిస్టెన్సీలో ఆఫ్ చేసేసుకొని ఇంకా బిర్యానీ సర్వ్ చేసేసుకొని దానికి పక్కన గ్రేవీ వేసుకొని తింటే సూపర్బ్ కాంబినేషన్ అనమాట. టేస్ట్ అద్దిరిపోతుంది. ఈసారి మీరు ట్రై చేయండి. ఇది మా సండే స్పెషల్ అనమాట. మీరు ఈ సండే ట్రై చేయండి అండ్ ఎంజాయ్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్స్తో నేను వీడియోస్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. అప్పుడే ఇంకా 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 వీడియోస్ చేయగలుగుతాను అనమాట. అండ్ ఇంకొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ కలుస్తాను. Until then bye bye guys.